Hello అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే పరమాన్నం రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. బెల్లంతో పాలు విరగకుండా అయితే ఈ కమ్మనైన పరమాన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పర్ఫెక్ట్గా ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే నవరాత్రులకి మీరు కూడా ఇంట్లోనే ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేయండి. ఇంకెందుకు మరి లేట్ చేయకుండా ఈ పరమాన్నాన్ని అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇంట్లో ఏదైనా చిన్న బౌల్ ఒకటి తీసేసుకోండి. మనం చిన్న బౌల్ తీసుకుంటే సరిపోతుంది. మనకి మనం తీసుకునే క్వాంటిటీకి డబల్ అయిపోతుంది. చిన్న బౌల్ తీసుకొని నేను తీసుకున్న చిన్న బౌల్తో ఒక కప్పు వరకు బియ్యం, అలాగే పావు కప్పు వరకు అయితే పెసరపప్పునైతే వేసేసుకున్నాను. పెసరపప్పు ఒక two or three tablespoons అయినా సరిపోతుంది. దీన్ని నీట్గా వాష్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే సైడ్కి పెట్టేసి, బియ్యం అనేది బాగా నానితే మనకి వేగంగా కుక్ అయిపోతుంది. సో పెసరపప్పు కూడా లేట్ అవుతుంది కదా, సో అందుకనేసి మనం నానబెట్టేసుకోవాలి. లేదంటే మీకు టైం ఉంటే వన్ అవర్ పాటు అయినా నానబెట్టేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. ముందైతే బెల్లాన్ని కరగబెట్టుకోండి. మీరు ఏ కప్తో అయితే తీసేసుకున్నారో కప్పున్నర వరకు అయితే బెల్లాన్ని వేసుకొని వాటరు ఒక కప్పు వరకు వేసుకొని మొత్తం కూడా బెల్లం కరగబెట్టేసి పక్కకు దించేసేయండి. బెల్లం కరిగిపోతే సరిపోతుందండి, పాకం ఏమి రానాల్సిన అవసరం లేదు. మనకి ఈ పరమాన్నం రెడీ అయిపోయేలోపు బెల్లం వాటర్ అనేది చల్లగా అయిపోతుంది. అందుకే బెల్లం అనేది ముందుగా కరగబెట్టుకొని సైడ్కి పెట్టేసుకోండి. లోతుకు ఉండే ఒక గిన్నెని తీసేసుకొని మనం ఏ కప్తో అయితే తీసేసుకున్నామో అదే కప్తో ఐదు కప్పుల వరకు అయితే పాలను వేసేసుకోవాలి. అలాగే ఒక టూ కప్స్ వరకు వాటర్ని కూడా వేసేసుకోవచ్చు. కంప్లీట్గా సెవెన్ కప్పు వరకు అయితే పాలను కూడా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ లీటర్ వరకు అయితే పాలను తీసేసుకున్నాను. ఒక టూ కప్స్ వరకు అయితే వాటర్ని యాడ్ చేశాను. అలాగే మనకి రెండు మూడు పొంగులు వచ్చినాక మనం ముందుగా సోప్ చేసుకున్న బియ్యం పెసరపప్పును అయితే వేసేసేయాలి. మొత్తం వేసేసాక ఒకసారి అడుగంటేస్తుంది. సో గరిటె పెట్టి ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో అలా కుక్ అవనివ్వాలి. మనకి రైస్ అనేది కంప్లీట్గా ఉడికిపోయి పలుకు అనేది మెత్తగా అయిపోవాలి. సో మధ్య మధ్యలో మిగడ కట్టేస్తుంది కదా, మిగడని కలుపుకుంటూ మధ్య మధ్యలో హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కుక్ చేసుకుంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది. సో మనం చుట్టం బట్టిన ఉంటుంది కదా, మిగడని తీసేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలి. చూసారా, దగ్గర పడిపోయింది, పాలు మొత్తం మరిగిపోయి రైస్లో అయితే కలిసిపోయింది. ఈ టైంలో అయితే ఒక పలుకు తీసేసి మ్యాష్ చేస్తే మనకి మెత్తగా అయిపోవాలి. ఆ టైంలోనే హైలో పెట్టేసి అయితే నేను ఇక్కడ గరిటెతో మ్యాష్ చేస్తున్నాను. మ్యాష్ చేశాక మనకి ఇలా అయితే అవుతుంది. సో ఈ టైంలోనే వేడిగా ఉండేటప్పుడే గరిటెతో మెదిపేస్తే మనకి ఇంకొంచెం అయితే మెత్తగా అయిపోతుంది.
మనకి ఈ పరమాన్నం అనేది ఎంతసేపటికైనా సరే చిక్కబడకుండా ఉండాలంటే ఇక్కడ నేను ఒక మంచి టిప్ చెప్తాను. మనం దీన్ని ఇప్పుడు ఈ పాలన్నాన్ని సైడ్కి పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అలాగా కొంచెం చల్లారితే సరిపోతుంది. ఈ లోపల మనం డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుందాం. ఏదైనా ఒక చిన్న గిన్నెని తీసేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యిని యాడ్ చేసి కొన్ని జీడిపప్పు పలుకులు అలాగే కొన్ని కిస్మిస్ని అయితే నేను ఇక్కడ వేసుకొని వేయించుకుంటున్నాను. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకోండి. ఏమీ లేని వాళ్ళు కొంచెం మనము కొబ్బరికాయ ఉంటుంది కదా, ఫ్రెష్గా కొట్టే కొబ్బరికాయన చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని నేతిలో వేయించి కూడా వేసేసుకోవచ్చు. ఏది మనకి అవైలబుల్గా ఉంటే అది చేసేసుకోవడమే. సో ఇక్కడ అన్నం అనేది కాసేపటికి ఇంకొంచెం గట్టిపడింది కదా, ఈ టైంలో అయితే మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా బెల్లం వాటర్ అనేది కరగబెట్టాం కదా, మనకి కంప్లీట్గా కూడా బెల్లం వాటర్ అనేది చల్లగా ఉండాలి. పాయసం వేడిగా ఉన్నా ఓకే, కానీ రెండు మాత్రం ఎప్పుడు కూడా వేడిగా ఉండకూడదు. బెల్లం వాటర్ ముందు కరిగించుకున్నాం కాబట్టి మనకి ఈ ఉడికే లోపలే కూల్ అయిపోతుంది. కూల్గా ఉండే బెల్లం వాటర్ మాత్రమే వేయాలి, అప్పుడే పాలు అనేది విరగకుండా ఉంటాయి, లేదంటే విరిగిపోతాయి. ఇది ఒకటి మెయిన్ పాయింట్. మనం ఏ పాయసం చేసినా సరే మనకి పాయసం అయినా కూల్గా ఉండాలి, లేదంటే బెల్లం వాటర్ అయినా కూల్గా ఉండాలి. సో ఇక్కడ నేను బెల్లం వాటర్ అనేది ముందుగానే మరిగించుకున్నాను కాబట్టి స్పూన్ వరకు అయితే ఇలాచి పౌడర్ను వేసేసుకోవాలి. ఇలాచి వేసుకున్నాక స్టవ్ పైన పెట్టేసి సిమ్లో పెట్టేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని సిమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా బెల్లం వాటర్ వేసాం కదా, సో అలా అనేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా అయితే కుక్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి పాయసం అనేది చిక్కబడకుండా ఉండాలంటే ఇక్కడ మనం పాలనైతే వేసేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలని వేసేసుకోండి, పచ్చి పాలు కాదు, కాచి చల్లార్చినవి చల్లగా ఉండే పాలను వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసి ఒక త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ అవనిస్తే సరిపోతుంది. మనకి పర్ఫెక్ట్గా అనేది పాయసం రెడీ అయిపోతుంది. సో ఈ పరమాన్నాన్ని ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఫైనల్గా చిన్న పీస్ వరకు అయితే పచ్చకర్పూరాన్ని వేసుకుంటున్నాను. గుడిలో పెట్టే ప్రసాదంలా ఉండాలనేసి ఇక్కడ పచ్చకర్పూరం అయితే యాడ్ చేశాను. ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేసేయండి, ఏం పర్వాలేదు. మనం ఇలాచి వేసాం కాబట్టి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో మనం ముందుగా వేయించుకుని పెట్టుకున్న జీడిపప్పు పలుకులను కూడా వేసేసి ఒకసారి నెయ్యితో సహా వేసేసేయండి. మొత్తం కూడా వేసుకున్నాక మొత్తం కూడా ఒకసారి కలిపేసేయండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ అనేది పరమాన్నం సరిపోతుంది. మనకి ఈవినింగ్ వరకు అయినా సరే చిక్కబడకుండా ఈ పరమాన్నం అనేది ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుంది. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ క్విక్గా పరమాన్నం అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పర్ఫెక్ట్ రెసిపీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఈ నవరాత్రులకి నైవేద్యంగా సమర్పించేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఈ వీడియోని అనేది షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే కుకింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే చెక్అవుట్ చేసి మన ఛానల్ అయితే ఫాలో చేసేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం భానుస్ వాళ్ళ ఛానల్ అయితే ఫాలో చేయండి. Thanks for watching.